వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సాగినటువంటి దుర్వినియోగం ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం శ్వేతపత్రాల రూపంలోనూ వివిధ శాఖలకు సంబంధించి జరిగినటువంటి నిధులు ఖర్చులకు సంబంధించి వివరాలను వెల్లడించే కొద్దీ ఎంత అనుచితంగా డబ్బులు ఖర్చు పెట్టారు. ఒక పది లక్షల కోట్ల రూపాయలు అప్పున్నటువంటి రాష్ట్రంలో ప్రభుత్వాధినేతలు దుర్వినియోగం ఏ స్థాయిలో సాగిందనేది ఒక్కొక్క ఉదాహరణ చూస్తుంటే కళ్ళు బయర్లు గమ్మేలా కనిపిస్తున్నాయి. కేవలము అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రాలకి సంబంధించినటువంటి గ్రానైట్ రాళ్ల మీద, అంటే సర్వే రాళ్ళు ఇతరత్ర వేశారు ఆంధ్రప్రదేశ్లో కొలతలు చేసి, అక్కడ రాళ్ల మీద బొమ్మలు జగన్మోహన్ రెడ్డి బొమ్మలు గీయించడం గురించి కావచ్చు, లేదంటే భూ యాజమాన్య హక్కుపత్రాల మీద ఆయన చిత్రపటాలకి పదిహేను కోట్లు కావచ్చు, దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలను ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ముఖ చిత్రాన్ని ముద్రించడానికే ఖర్చు చేసినట్లుగా లెక్కలు వెల్లడిస్తున్నాయి. ఇది ఖచ్చితంగా ఏడు వందల కోట్ల రూపాయలు అంటే దాదాపు ఏడు వందల పాఠశాలల్లో కంప్యూటర్ విద్యను ప్రవేశపెట్టచ్చు, ఏడు వందల పాఠశాలలకు అవసరమైనటువంటి అదనపు గదులు నిర్మించవచ్చు, ఏడు వందల పాఠశాలకి మరుగుదొడ్లు, భవన వసతి కల్పించవచ్చు. అంతటి దుర్వినియోగం కేవలం ఒక ముఖ చిత్రం ఫోటోలు వేసుకోవడానికి, లేదంటే గ్రానైట్ రాళ్ల మీద, సర్వే రాళ్ల మీద వాళ్ళు బొమ్మలు వేసుకోవడానికి ఖర్చు పెట్టారంటే ప్రభుత్వం ఎంత విచ్చలవిడిగా వ్యవహరించింది, ప్రభుత్వ ధనం అంటే ప్రజాధనాన్ని ఎంత దుర్వినియోగం చేసింది అనే దానికి నిదర్శనగా కనిపిస్తోంది. ఖచ్చితంగా ఈ విషయాల్లో కేవలము అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రినే కాకుండా ఇందుకు అనుమతులు ఇస్తూ నిధులు విడుదల చేసినటువంటి అధికారులు సైతం తప్పుపట్టాలి. కేబినెట్ అనుమతి కానీ, లేదంటే శాసనసభలో బడ్జెట్ కేటాయింపులు కానీ ఏమీ లేకుండా శాఖలో ఉండేటటువంటి అదనపు నిధుల్ని లేదా అప్పు రూపంలో తెచ్చినటువంటి డబ్బుల్ని వినియోగిస్తూ ఇలా దుర్వినియోగం చేయడం, వందల కోట్ల రూపాయలని కేవలం ఫోటోల కోసమే దుర్వినియోగం చేయడం అంటే ఖచ్చితంగా వేలెత్తి చూపాల్సినటువంటి పరిణామం. ఇటువంటి అధికారులపైన సైతం చర్యలు తీసుకుంటేనే భవిష్యత్తులో నాయకులు జాగ్రత్త పడతాడు. ప్రభుత్వం అంటే కేవలం ప్రచారం చేసుకోవడానికి, తమ బొమ్మలు ప్రజల్లో ముద్రించుకోవడానికి కాదు, వారికి సంక్షేమంతో అభివృద్ధితో కూడినటువంటి పరిపాలన అందించడమే ప్రధాన కర్తవ్యం అన్నటువంటి అంశాన్ని గుర్తించకపోవడం ప్రభుత్వాధినేతల యొక్క చిత్తశుద్ధినే ప్రశ్నార్థకం చేస్తుంది.